శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం సూర్యుడు నిన్నటి వరకు సింహరాశి వరకు చెప్పుకున్నాం. ఇప్పటి నుంచి ఇప్పుడు సూర్యుడు కన్యారాశిలో ఉన్నట్టయితే ఈ జాతకులు సున్నితంగాను మరియు మృదువుగాను ఉంటారు. నాజూకువంతమైనటువంటి దేహం కలిగి అరచేతులకు సన్నటి వేళ్ళు కలిగి ఆ అరచేతులు సున్నితంగా దూది వలె మెత్తగా ఉంటాయి. మంచి ఆరోగ్యము కలిగి ఎక్కువ శ్రమపడే శక్తి వీరికి ఉంటుంది. స్వకార్యములు ఎవరికీ కోపగింపక తామే సమయంగా చేసుకుంటూ ఉంటారు. అంటే స్వకార్యములు ఎవరికి కూడా తన పని ఎవరికి కూడా చెప్పకుండా తానే స్వయంగా చేసుకుంటూ ఉంటాడు. కఠినమైన మనస్సు కలిగి తన వాక్పాటితో చాతురముతో సంభాషించి తన పనిని విజయవంతం చేసుకుంటాడు. అంటే తనకున్నటువంటి నోరు వల్ల మంచి మాటలు మాట్లాడి అందరినీ కలుపుకొని తన పనిని విజయవంతం చేసుకుంటూ ఉంటాడు. చతురత, అందరితో కలిసిపోయేటువంటి చతురత ఉంటుంది. వీరి చేతి వ్రాత లోని అక్షరములు ముత్యముల వలె ఉండి అందముగా ఉంటాయి. పండితుల మీద, కళాకారుల మీద మంచి గౌరవము, భక్తి భావనలు కలిగి ఉంటారు. గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే ఈ జాతకులకు మాతృభక్తి ఎక్కువ. తమ తల్లి మీద అత్యంత ప్రేమాభిమానాలు ఉంటాయి. వీరు తొందరగా ఎవరితోనూ మాట కలపక, ఎవరితోనూ తొందరగా కలిసిపోకుండా బిడిహంగా ఉంటూ ఉంటారు. తమ సంతానం అంటే ధృతరాష్ట్ర సంతానంగా చూస్తూ ఉంటారు. కోపిస్తూనే ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీళ్ళు కోపాన్ని చూపెడతారు మరియు ప్రేమను చూపెడుతూ ఉంటారు ఈ కన్యారాశిలో సూర్యుడు ఉన్నట్టయితే. అదే సూర్యుడు తులారాశిలో ఉంటే ఈ జాతకులు జీవితంలో ఎక్కువ భాగం ఒంటరిగా గడుపుతూ ఉంటారు. అలా ఒంటరిగా ఉండటం వలన ఎక్కువ ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. అలా ధనం ఖర్చు చేసినందుకు తర్వాత బాధపడుతూ ఉంటారు. కానీ తిరిగి మళ్ళీ అదే పనిని చేస్తూ ఉంటారు. వీరికి దూర ప్రయాణాలన్నా లేక విదేశీ ప్రయాణాలన్నా చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు చపల చిత్తము కలిగి మాటల యందు మరియు చేతుల యందు స్థిరత్వము లేకపోవడం వల్ల వీరిని ఎవ్వరు కూడా నమ్మరు. చపల చిత్తము, ఎక్కడో చిత్తము, చేసేటువంటి పని మీద దృష్టి ఉండక ఎక్కడనో చిత్తము పెట్టి మరియు స్థిరత్వం లేకపోవడం వల్ల ఎవరు కూడా ఇతన్ని నమ్మరు. వీరు ఈ అవకాశవాదులుగా ముద్ర వేయబడుతూ ఉంటారు. అధిక శ్రీవాంఛ కలిగి ఉంటారు. పరస్త్రీలతో అక్రమ సంబంధాలు రహస్యముగా నడుపుతూ ఉంటారు. ఆత్మ సంతృప్తి, పరనింద అనే నైజము వీరికి సరిగ్గా కనబడుతుంది.
వీరు ఎవరికైనా సరే శారీరక శ్రమతో కూడిన సహాయం మాత్రమే చేస్తారు కానీ ఇతరత్ర డబ్బుతో సహాయం మాత్రం చేయరు. డబ్బులు ఇచ్చి మాట సహాయము, శరీర సహాయము తప్పితే ధన సహాయం మాత్రం చెయ్యరు. డాంబికములు మరియు దర్పణములు కలిగినటువంటి వారుగా ఉంటారు. ప్రసంగము చేయుచు సమాజంలో చులకన అవుతూ ఉంటారు. అవసరం లేని దగ్గర ప్రసంగాలు చేసి చులకన భావాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నట్టయితే ఈ జాతకులు మంచి పరాక్రమవంతులు, ధైర్య సాహసాలు గలవారుగా ఉంటారు. ఇది సాహస ప్రక్రియల్లో జయించుటకు మోసము, కృతంత్రములు చేయుటకు కూడా వెనుకాడరు. వెనుకాడక ధర్మ అన్యాయాలను పాటించక శత్రువులకు కూడా హాని చేయుదురు. వీళ్ళు ఏదైనా పని చేయాలంటే మోసమా మరియు కుతంత్రాలున్నాయా మరియు అన్యాయమా న్యాయమా శత్రు అవన్నీ కూడా ఆలోచించకుండా శత్రువులకైనా కానీ హాని చేస్తూ ఉంటారు. వీరికి సమాజంలో మంచి గౌరవము, పేరు ప్రఖ్యాతలు ఉండవు. నీచ స్త్రీ సాంగత్యము మరియు వేశ్య స్వభావము కలిగి అయోమయ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నమ్మిన వారిని తమ స్వలాభం కొరకు హాని చేయుట కూడా వెనుకంజ వేయరు. నమ్మక ద్రోహము అంటారు. నమ్మక ద్రోహం చేయడానికి కూడా వెనుకాడరు. ఈ జాతకులు పరమ లోబులు, స్వార్థపరులు మరియు క్రూర స్వభావము కలిగి పగ ద్వేషములను మరువక ప్రతీకారం తీర్చుకుంటూ ఉంటారు. వీరి దుష్ట స్వభావం వలన తల్లిదండ్రులు, భార్య, సంతానము చేత కూడా ద్వేషించబడుతూ ఉంటారు. తల్లిదండ్రులు మరియు భార్య అందరూ కూడా ఇతన్ని ద్వేషిస్తూ ఉంటారు. ఇక సూర్యుడు ధనస్సు రాశిలో ఉన్నట్టయితే ఈ జాతకులు మంచి విద్య, శాస్త్ర పరిజ్ఞానము కలిగి లోతక విచక్షణ జ్ఞానంతో ఏ నిర్ణయాన్నైనా తీసుకుంటారు. మంచి ధన సంపత్తులు కలిగి ధనభావము లోటు చూడరు. ఎందుకంటే వీరు భాగ్యవంతులుగా ఉండి తమ వృత్తిలో మంచి ధన సంపాదన చేస్తారు. అందరినీ మెప్పించే శక్తి కలిగిన వ్యవహార దక్షత కలిగి ఉంటారు. అందువలన వీరికి మంచి కార్యసాధకులుగా అనుకోవచ్చును. ఓర్పు, సహనము ఎక్కువగా ఈ జాతకులు విమర్శలను కానీ విమర్శలకు కానీ ఎక్కువగా పట్టించుకోరు. పొగడతలు కానీ మరియు తిట్టే వాళ్ళను కానీ ఎక్కువగా పట్టించుకోరు. బంధుమిత్రులందరూ సహాయ సహకారములు అందించి అందరిలోనూ మంచివారుగాను ప్రతిభావంతులుగాను పేరు తెచ్చుకుంటారు. మంచి ఆరోగ్యము, దేహదారుఢ్యము కలిగి పూర్ణాయులుగా జీవిస్తూ ఉంటూ ఉంటారు. ఇక సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఈ జాతకులు పరమ లోబులుగా ఉంటారు. వ్యాపార లావాదేవీల్లో కానీ విషయంలో కానీ చాలా ఖచ్చితంగా ఉంటారు. ఏ కార్యమునందైనా ధైర్యము చూపక పిరికివారుగా ఉంటూ ఉంటారు.
ఏదైనా విషయాలు ఖచ్చితంగా ధన సంపాదన విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉంటూ ఉంటారు. ఏ కార్యమందైనా కానీ ధైర్యాన్ని చూపెట్టకుండా పిరికివానిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. చపలాచిత్తం ఎక్కువగా ఉంటుంది. దేశయాటనము, యాత్రాస్థలమును దర్శించుట అంటే మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీరికి పితృ సంబంధమైనటువంటి ఆస్తి కలిసి వస్తుంది. భోజన ప్రియులు తమ సంక్రమించిన పిత్రార్జితము దురాశ చేత నష్టపరుచుకొని ఎంత బాధపడుతూ ఉంటారు. పిత్రార్జితము వచ్చినా కానీ ఆ పిత్రార్జితం వచ్చినటువంటి సంపాదన ఏదైతే ఉంటుందో దురాశ చేత నష్టపోతూ ఉంటారు. నష్టపోయి తర్వాత బాధపడుతూ ఉంటారు. ఇక సూర్యుడు కుంభరాశిలో ఉన్నప్పుడు ఈ జాతకులు నీచ మనస్తత్వం కలవారు, పరస్త్రీల యందు ఆసక్తి కలవారు, బుధ వర్గములోను పండిత సమూహంలోనూ బంధువర్గంలో కానీ పండిత సమూహంలో కానీ పనికిరాని వారిగా ఉంటూ ఉంటారు. పరస్త్రీ వాంఛతో ప్రాణమిత్రుని కూడా ద్రోహం చేస్తూ ఉంటారు. శరీరఛాయ నల్లగా ఉండి దుష్టబుద్ధి కలిగి తన సంభాషణనందు ఎక్కువ ఆశ్లీలం ఉచ్చరిస్తూ ఉంటారు. ఎక్కువ మాటలు కూడా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. జీవితమంతా సుఖ సంతోషాలు లోపించి తమ మూర్ఖ బుద్ధి చేత దుఃఖములతో కాలం గడుపుతూ ఉంటారు. కోపిష్టి మరియు మొండితనం ఎక్కువగా ఉంటుంది. అందరిలోనూ చులకన అనేటువంటి భావన కలిగి ఉంటారు. అందరి ముందు చులకన అయిపోతూ ఉంటారు. ఇక సూర్యుడు మీనరాశిలో ఉన్నట్టయితే ఈ జాతకులకు సత్సంగ పరిచయము, బుధవర్గములో ప్రియత్వము కలిగి ఉంటారు. మంచి స్నేహితులు కలిగి ప్రజ్ఞతో జీవిస్తూ ఉంటారు. వీరి ముందు ఎంతటి వారైనా సరే ఎదుటివారు ఎదురు మాట్లాడలేక ముగ్ధులైపోతూ ఉంటారు. మంచి పుత్ర సంతానం కలవారుగా ఉంటారు. ఎల్లవారితోనూ ప్రేమగా మాట్లాడుతూ తమ కార్యసాధన చేసుకుంటూ ఉంటారు. ఆ కార్యసాధన నిమిత్తం అసత్యములు కూడా చెప్పగలరు. ఈ జాతకములకు శత్రువులు ఉండరు. బంధుమిత్రులకు మరియు సమాజంలో అందరికీ కూడా ప్రియపాత్రులుగానే చలామణి అవుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలైతే మంచి రూపము కలిగి చాలా ఆకర్షణీయంగా గాను మరియు రూపవంతులుగాను ఉంటారు. ధర్మాధర్మ విచక్షణ జ్ఞానము ఈ జాతకులకు ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ధనధాన్యాలకు అన్నవస్త్రాలకు లోటు ఉండదు. మంచి వ్యక్తులుగా జీవిస్తూ ఉంటారు. సూర్యుడు ద్వాదశ రాశుల్లో ఉంటే ఆయన ఇచ్చే ఫలితాలు ఇలా ఎలా ఇంతవరకు ఉంటాయో విశదీకరించుకున్నాము. ముందు అధ్యాయంలో చంద్రుడిచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయో ద్వాదశ రాశుల్లో చంద్ర భావాలను మనం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. నన్ను ఆరాధిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.